Hi friends, welcome to my Lalitha tarot channel. I'm Kumar. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరందరూ బాగుండాలని సో ఆ పవర్ ఆఫ్ యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇంకొక మనం ప్రశ్నకి సమాధానాన్ని పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనం అడుగుతున్నాము. సో మిమ్మల్ని వదిలి వెళ్ళినటువంటి పర్సన్, మీకు ఎంతో ఇష్టమైనటువంటి పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిన వాళ్ళు ప్రెసెంట్ ఎలాంటి బాధలను అనుభవిస్తూ ఉన్నారు? ప్రెసెంట్ వాళ్ళు ఎలా ఉన్నారు? మిమ్మల్ని మీ నుంచి దూరమైనందుకు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, లేదు వాళ్ళు బాధపడుతున్నారా? సో మిమ్మల్ని వదిలి వెళ్ళినటువంటి పర్సన్ ఎలాంటి బాధలను అనుభవిస్తూ ఉన్నారు, లేదు ఇంకేదైనా హ్యాపీగా ఉన్నారా? సో ఎలా ఉన్నారు? మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తుంది అని చెప్పేసి సో మన పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుతూ ఉన్నాము. చూద్దాం ఫ్రెండ్స్, మనకి టారో కార్డ్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తాయి అని చెప్పి ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ నచ్చినట్లయితే లేదా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ వీడియోస్ని లైక్ చేయండి. సో చూద్దాం ఫ్రెండ్స్, 3 కార్డ్స్ తీద్దాం. 3 కార్డ్స్లో నుంచి సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉంది. మీకు ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి మిమ్మల్ని వదిలి వెళ్ళారు. సో అలా వదిలి వెళ్ళినటువంటి వ్యక్తి యొక్క మనసులో ఎలాంటి భావనలు ఉన్నాయి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఏం సమాధానం ఇస్తూ ఉంది, సో ఆ సమాధానం మనకి ఎలాగా అర్థమవుతూ ఉంది, సో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో ఇందులో నుంచి 3 కార్డ్స్ తీద్దాం. ఓకే, సో కార్డ్ తీసాం. So second card and third card. So ఈ 3 కార్డ్స్ కూడా మనకి ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉన్నాయి. మీకు ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి సో మీ దగ్గర ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు, మీ నుంచి విడిపోయారు, ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీ మధ్య క్రియేట్ అయినాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వద్ద ఇద్దరు విడిపోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ అరైజ్ అయింది. సో ఇద్దరు విడిపోయారు. సో విడిపోయిన తర్వాత సో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవతల వ్యక్తి యొక్క మనసులో ఎలాంటి భావనలు అనేవి ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటూ ఉన్నారు, సో వాళ్ళు ఫీల్ అవుతున్నారా, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారా, వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తూ ఉంది. సో మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని ఒక క్వశ్చన్ అడిగామండి. సో మీ నుంచి విడిపోయినటువంటి వ్యక్తి యొక్క మనసులోని భావనలు చెప్పండి అని చెప్పేసి మనం ఒక క్వశ్చన్ అడిగాం. చూద్దాం మనకి 3 కార్డ్స్లో సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ అనేది వస్తుంది అనేది చూద్దాం. Okay, so and first card అండి. సో వాండ్స్ ఆఫ్ 6. సో ఈ కార్డ్ ఏం చెప్తూ ఉంది అంటే, పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఏం చెప్తూ ఉంది అంటే, సో వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు పబ్లిక్ రికగ్నైజేషన్ అనేది అంతగా ఉండట్లేదు, మేము రికగ్నైజ్ అవ్వట్లేదు. సో మేము మీ నుంచి విడిపోతే మాత్రమే రికగ్నైజ్ అవుతాం, మా వర్క్ మేము 100% చేసుకోగలుగుతాం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లూజ్ అవుతూ ఉన్నాం అని మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు కోరుకున్నారు. సో ఎప్పుడైతే మీ దగ్గర నుంచి వాళ్ళు విడిపోయారో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మాకు వస్తుంది, విడిపోతేనే వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు విడిపోయారు. సో విడిపోయిన తర్వాత వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కొంతవరకు క్రియేట్ అయింది. సో వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ అవుతూ ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళ వర్క్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సో మన వర్క్ ఉంది, సో పాత జ్ఞాపకాలన్నీ కూడా వాళ్ళు మ్యాక్సిమం మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు దాన్ని ఒక విక్టరీ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు, మాకు ఒక విక్టరీ వచ్చింది అన్న విధంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ అవుతూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నారు. సో ఇలా ఉంటేనే మనకు ప్రోగ్రెస్ ఉంటుంది, ఇలానే ఉందాం, సో ఇప్పుడే బాగుంది అన్నటువంటి ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అంటే మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఉండాలి. సో మనం ఇంకా కలిసి ఉండటం కన్నా విడిపోతేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సో వర్క్లో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మీ నుంచి వాళ్ళు దూరం అయ్యారో, దూరం అయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ యొక్క వర్క్ మీద వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ యొక్క గ్రోత్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సో ఇది మనకి సో ఫస్ట్ కార్డ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది, పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. And next one, so six of hearts. So six of hearts. So six of hearts explain the. So power of universe ఏం చెప్తూ ఉందంటే journey to one place to another place. వాళ్ళు కోరుకున్నారు మీ నుంచి విడిపోవాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు. సో మీ నుంచి విడిపోతేనే ప్రోగ్రెస్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అని వాళ్ళు అనుకున్నారు. సో అలా వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వాళ్ళు మూవ్ ఆన్ అవ్వటం అనేది జరిగింది, చేంజ్ అనేది జరగడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా మూవ్ ఆన్ కోరుకుంటూ ఉన్నారు. సో వాళ్ళు రియలైజ్ అవుతూ ఉన్నారు, ప్రస్తుతానికైతే కొంతవరకు రియలైజ్ అవుతూ ఉన్నారు. బట్ వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, వాళ్ళు ఏదైతే సెల్ఫ్గా మేము విడిగా ఉంటేనే గ్రోత్ ఉంటుంది అని కోరుకున్నారో, సో అలా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతున్నారు. సో చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఓకేనా? సో అంటే ఓల్డ్ నుంచి న్యూకి. సో మనం ఇంతకుముందు ఉన్నప్పుడు మనం అప్డేటెడ్గా లేము, ఇంతకుముందు ఉన్నప్పుడు మనం కొంచెం ఇబ్బందులు పడ్డాము, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాము. ఇప్పుడు అలా కాదు, మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఉండాలి, ఇండివిజువల్గా ఉన్నాం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఉండాలి, గ్రోత్ ఉండాలి. సో మన వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేద్దాం, మనం ఒక ఇండిపెండెంట్గా మనం ఒక గుడ్ నేమ్ అనేది తెచ్చుకుందాం. సో మనం రికగ్నైజ్ అవ్వాలి, సొసైటీలో రికగ్నైజ్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ అనేది వస్తుంది. And next queen of swords.
సో మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఏం చెప్తూ ఉంది అంటే అండి, వాళ్ళు ఎక్కువగా ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నారు. సో మీ నుంచి విడిపోయిన తర్వాత సో కలిసి ఉండటం కన్నా ఇండిపెండెంట్గా ఉంటేనే మనం ఎక్కువగా హ్యాపీగా ఉంటాం, గ్రోత్ అనేది ఉంటుంది అని ఫీల్ అయ్యారు. అందుకే వాళ్ళు విడిపోయారు. సో ఇండిపెండెంట్గా కోరుతున్నారు, ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. వాళ్ళకు ఒక ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. సో అదే కాదు, వాళ్ళు డైరెక్ట్ కమ్యూనికేషన్ అండి. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా డైరెక్ట్గా కమ్యూనికేట్ చేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు. ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఆ మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. దాంతోపాటు వాళ్ళ మైండ్ సెట్ కూడా క్లియర్ మైండ్ సెట్ అండి. వాళ్ళకి 100% క్లియర్ మైండ్ సెట్ ఉంది. వాళ్ళ ఆలోచనలు కానీ థాట్స్ కానీ ఇండిపెండెంట్గా ఉన్నాయి, ఫ్రీడమ్ కోరుకుంటున్నారు, గ్రోత్ కోరుకుంటున్నారు. ఈ మూడు రీజన్స్ వాళ్ళు కోరుకుంటున్నారండి. ఇండిపెండెంట్గా ఉండాలి, సో క్లియర్ మైండ్ సెట్ ఉండాలి, దాంతోపాటు గ్రోత్ అనేది ఉండాలి, ఇండివిజువల్గా నేమ్ అనేది రావాలి. సో ఒకళ్ళతో కలిసి ఉండేటువంటి నేమ్ కన్నా మా నేమ్ అనేది బాగుండాలి, సో మేము ఇండివిజువల్గా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళు 100% కోరుకుంటున్నారు. వాళ్ళ యొక్క మనస్తత్వం కూడా సో ఇండిపెండెంట్ మనస్తత్వం. అండ్ దాంతోపాటు సో వాళ్ళు మీకు ఇంకా చెప్పాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి, చాలా విషయాలు చెప్పాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు వీటి పాత జరిగిపోయినటువంటి విషయాల కన్నా సో జరగాల్సినటువంటి విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. సో జరిగిపోయిన విషయాలని నిదానంగా మర్చిపోతూ ఉన్నారు. సో వాళ్ళ యొక్క గ్రోత్ మీద వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. సో ఆ గ్రోత్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది, ఆ గ్రోత్ కోసమే మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వాళ్ళు మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో మీ నుంచి విడిపోయినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. సో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఈ మూవ్ ఆన్ అయ్యేటువంటి క్రమంలో కొన్ని ప్రాబ్లమ్స్ను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది గ్రోత్ కావాలి, నేమ్ కావాలి, సో సక్సెస్ కావాలి. సో వీటి కోసం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో బట్ వాళ్ళు మూవ్ ఆన్ అయ్యేటువంటి క్రమంలో ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇవన్నీ కూడా మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానాలు. మీ నుంచి విడిపోయినటువంటి వ్యక్తి ప్రస్తుతానికి వాళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంది అని మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం క్వశ్చన్ అడిగినప్పుడు సో పవర్ ఆఫ్ యూనివర్స్ అనేవి మనకి ఈ విధమైనటువంటి సమాధానాన్ని అనేది ఇస్తుంది. సో ఎవరైనా సరే గ్రోత్ అనేది కోరుకుంటారు. సో ఆ గ్రోత్ కోసం మూవ్ ఆన్ అవుతూ ఉంటారు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి సో మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు కూడా అదే విధంగా గ్రోత్ అనేది కోరుకున్నారు, ఇండివిజువల్ గ్రోత్ అనేది కోరుకున్నారు. సో ఆ ఇండివిజువల్ గ్రోత్ కోసం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి సో మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానాలు. సో ఇక్కడ సో ఫ్రెండ్స్, మా ఛానల్ తరఫు నుంచి సో జరిగిపోయిన విషయాల కన్నా సో జరగవలసినటువంటి విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో మీ ఇండివిజువల్ గ్రోత్ అనేది కోరుకోండి. సో జరిగిపోయిన విషయాలను వదిలేసేయండి. సక్సెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ సక్సెస్ కోసం మీరు ట్రై చేయండి. సో 100% మీరు సక్సెస్ అవుతారు. సో ఇది అమ్మవారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా జరుగుతుంది. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. దైవ సంకల్పం, ఆ దైవ బలం అనేది 100% మీకుంటుంది, సపోర్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేయండి. మీరు సక్సెస్ అవుతారు. సొసైటీలో ఒక మంచి పేరుతో మీరు మూవ్ ఆన్ అవుతారు. మీరు కూడా సొసైటీలో సో మీకంటూ ఒక ప్లేస్ని మీరు క్రియేట్ చేసుకుంటారు. మీ మీ డ్యూటీస్ని మర్చిపోవద్దండి. మీ డ్యూటీస్ని 100% చేయండి. సో విడిపోయిన వారి గురించి కన్నా మీ గురించి మీరు ఆలోచించండి. సో మీ గ్రోత్ ఎలా పాసిబుల్ అవుతుంది, మీరు ఎలా మూవ్ ఆన్ అవ్వాలి సొసైటీలో, మీరు ఎలా సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి మీరు ఆలోచించండి. 100% సక్సెస్ అవుతారు. సో అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. సో అందరూ కూడా సక్సెస్ అవ్వాలి. మా ఛానల్ తరపు నుంచి మేము.